Hi hello welcome back to our channel. ఈరోజు అయితే బోస్ అయితే ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తాను. సో ఇవి అయితే చిన్నపిల్లల ఫ్రాక్స్కి అట్రాక్షన్గా కనబడాలి అంటే ఇలాంటి ఫ్లవర్స్ కానీ ఇలాంటి బటర్ఫ్లైస్ కానీ బోస్ కానీ స్టిచ్చింగ్ చేసి మనం పెడితేనే మనకి ఫ్రాక్స్ అనేవి అట్రాక్షన్గా కనబడతాయి. సో ఇది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో అయితే ఇప్పుడైతే చూపిస్తానండి. మనకి ఇక్కడ బేబీ ఫ్రాక్స్ అనేవి టోటల్గా కంప్లీట్ అయితే స్టిచ్చింగ్ చేసి పెట్టాను. సో ఇలా మిగిలిన క్లాత్తో అయితే మనము ఈజీగా అయితే మ్యాచింగ్ చూసుకొని అయితే బోస్ అనేవి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ వచ్చేసి నేను రెండు బేబీ ఫ్రాక్స్ అయితే స్టిచ్చింగ్ చేశానండి, mother and baby frocks. So చిన్నపిల్లల రెండు ఫ్రాక్స్ అండి. ఒకటి అయితే ఇలా మనకి ఐదున్నర ఇంచులు, ఎంత క్లాత్ ఉంటే అంత క్లాత్ అయితే చేసుకోవచ్చండి. ఐదున్నర ఇంచుల లెంత్ అయితే ఉంది. సో విడ్త్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఒకటి ఉందండి. సో అలాగే ఇంకొకటి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే లెంత్ ఉంది. So four and half double folding మీద అయితే ఉందండి. సో అలాగే సెవెన్ అండ్ హాఫ్ విడ్త్ అయితే ఉంది. సో ఇవి రెండిటికి ప్లస్ మనకి కింద రిబ్బన్స్ లాగా ఉండాలి కాబట్టి మనకి ఇలా బాడీ పార్టీలో మిగిలిన క్లాత్తో అయితే నేను స్టిచ్చింగ్ చేద్దాం అనుకుంటున్నాను. సో చుట్టూరా ఫస్ట్ అయితే మనకి ఓపెన్ అనేది ఏమి లేకుండా చుట్టూ అయితే స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. సో ఓపెన్ పార్ట్ అనేది ఏమి లేకుండా వన్ వైపు ఫోల్డింగ్ అనేది ఉంది కదండి, ఇంకో త్రీ సైడ్స్ వచ్చేసి మనము ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలి. సో ఓపెన్ కోసం ఏమీ అవసరం లేదు. సో క్లాత్ కరెక్ట్గా ఫోల్డ్ ఓపెన్ లేకుండా చుట్టూ కుట్టుకోవాలండి. సో ఇలా three sides four sides close ఉంది కాబట్టి ఇలా మిడిల్లో అయితే చిన్నగా కట్ చేసుకొని క్లాత్ అనేది వన్ లేయర్ కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని ఆ మిడిల్లో నుంచి క్లాత్ అనేది మొత్తం రివర్స్ తీసిన తర్వాత మనకి చూసారా కదండి, మనకి ఒక సైడ్ కానీ ఎలా రివర్స్ చేసుకోకుండా ఇలా మిడిల్లో చిన్నగా కట్ మార్క్ చేసుకొని అందులో నుంచి అయితే క్లాత్ రివర్స్ చేసుకుంటే మనము మళ్ళీ దాన్ని ఫోల్డింగ్ చేసి కుట్టినప్పుడు ఆ క్లాత్ అనేది ఏమి కనబడకుండా అయితే ఉంటుంది. సో ఇలా చూసారు కదా, ఇలా మనకి ఆ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా స్ట్రైట్గా వచ్చేటైతే చూసుకోవాలి. ఇలా క్లాత్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత ఇంకో దానికి కూడా అలాగే ఓపెన్ క్లో రివర్స్ అయితే చేసి పెట్టేశాను. సో ఇప్పుడైతే చిన్నగా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు లెంత్తో అయితే చిన్నగా ఇలా పట్టి అయితే కుట్టుకో కుట్టుకోవాలండి. సో ఇలా నేనైతే ఇక్కడ రెండు బోస్ అనేవి చేయాలి కాబట్టి కొంచెం లెంత్ క్లాత్ అయితే తీసుకున్నాను. సో ఇలా ఫోల్డింగ్ అంటే ఎడ్జెస్ అనేవి బయటికి లేకుండా లోపటి వైపుకి ఫోల్డింగ్ చేసుకొని చివరికి మిడిల్లో కాకుండా చివరికి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. సో ఎడ్జెస్ అనేవి కనబడకుండా స్టిచ్చింగ్ చేసుకుంటే మనము దీన్ని దాని ఆ ఫ్లవర్ పైన పెట్టుకుంటే నీట్గా అయితే కనబడుతుందండి.
సో ఇక్కడ రెండు కాబట్టి ఇలా అయితే తీసాను. మనకు ఒక టూ ఇంచెస్ పట్టి అయితే సరిపోతుంది. ఇది కూడా ఎక్కువనే ఉంటుందండి. సో అడ్జస్ట్ చేసుకొని అయితే ఎక్స్ట్రా ఉన్నదైతే కటింగ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను ఈ కింద బాక్స్ టైప్లో అయితే ఒక క్లాత్ స్టిచ్చింగ్ చేశాను కదా, ఇలా మనము సూది దారం అనేది తీసుకొని సో ఈ మిడిల్లో నుంచి చిన్నగా టాకాలు అనేవి వేసుకోవాలండి. సో ఇలా టాకాలు అనేవి మిడిల్లో కరెక్ట్ మిడిల్లో వచ్చేట్టు చూసుకుంటూ ఇలా చిన్నగా చిన్న చిన్నగా టాకాలు అనేది వేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే టాకాలు అనేది వేసుకున్న తర్వాత అదే సూదితో కొంచెం క్లాత్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకొని ఇలా లాగితే కూడా మనకి ఫ్లవర్ షేప్ అనేది వస్తుందండి. సో ఇక్కడ మిడిల్లో నుంచి ఉంది కాబట్టి మనకి బటర్ఫ్లై అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా కరెక్ట్గా సెట్ చేసుకొని ఇంకొక కుట్టు అనేది వేసుకుంటే మనకి నీట్గా అయితే వస్తుంది. సో మళ్ళీ దారం అనేది తెగిపోకుండా కొంచెం గట్టిగా అనేది ఒక కుట్టు అనేది వేసుకోవాలి. సో ఇలా మనం మిడిల్లో కుట్టు అనేది వేసుకున్నాం కదా, దీనికి అయితే మనం ఇంతకుముందు కుట్టిన పట్టి అనేది ఆ ఫో ఫ్లవర్ ఫోల్డింగ్కు సరిపోయేంత ఉంచి అయితే ఎక్స్ట్రా అనేది కటింగ్ చేసుకోవాలి. సో ఎక్స్ట్రా అనేది కటింగ్ చేసిన తర్వాత ఫోల్డింగ్ దగ్గర ఆ ఓపెన్స్ అనేవి లోపలికి ఫోల్డింగ్ చేసుకొని అయితే అదే సూదితో అయితే చిన్నగా కుట్టేసుకోవాలండి. సో మళ్ళీ మనకి ఆ పట్టి అనేది ఊడిపోకుండా కరెక్ట్గా ఫిక్స్ అయ్యేట్టు అయితే ఒక రెండు మూడు టాకాలు వేసుకొని ఒక నాట్ వేసుకుంటే అయితే మనకి బటర్ఫ్లై అనేది స్టిఫ్గా అయితే అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇలా చిన్నగా టాకాలు అనేవి వేసుకొని ఈ ముడి వేసుకొని మనము దారం అనేది తెప్పేసుకుంటే సరిపోతుంది. సో ఒకటి అయితే రెడీ అయిందండి. అలాగే ఇంకొకటి కూడా చేసుకుందాము. సో చూసారు కదా, ఇది అయితే బటర్ఫ్లై లాగా చేసుకోవచ్చు, అలాగే చుట్టూరా ఫ్లవర్లా చేసుకోవచ్చు, లేదంటే హాఫ్ ఫ్లవర్ అనేది చేసుకోవచ్చు. మన చాయిస్ అండి, ఎలా అయినా కూడా మనము డిజైన్ అనేది చేసుకోవచ్చు. సో ఇది అయితే తక్కువ లెంత్తో చేశాను కదా, ఇంకొకటి అయితే ఇప్పుడు చేసేది అయితే మనకి eight and half eight and half width అయితే క్లాత్ ఉంది. సో ఇలా మిడిల్లో నుంచి చిన్నగా టాకాలు వేసుకుంటూ మనము దారం అనేది లాగేస్తే మనకు ఆల్రెడీ ఫ్లవర్ షేప్ అనేది వస్తుందండి. సో చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. సో మీరు కూడా మీ పిల్లల డ్రెస్లకి అయితే ఇలాంటివి స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ మోడల్లో హెయిర్ బ్యాండ్స్ కూడా చేసుకోవచ్చు.
సో అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మర్చిపోకుండా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. సో ఇదైతే కొంచెం ఎక్కువ క్లాత్ ఉంది కాబట్టి మనకి కరెక్ట్ ఫ్లవర్ షేప్ అనేది వచ్చేసిందండి. సో ఇదే సూదితో ఒక రెండు చుట్లు దారం చుట్టుకొని మనం ఇంతకుముందు వేసిన పట్టి అయితే సెట్ చేసుకుంటే కరెక్ట్గా ఫిక్స్ అయిపోతుంది. సో చూసారు కదండి, ఇక్కడైతే టూ ఫ్లవర్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇలా అయిపోయిన తర్వాత కింద రిబ్బన్స్ కోసం అయితే మనం బాడీ పార్ట్లో ఉన్న క్లాత్ని అయితే ఇలా స్ట్రైట్ పీస్ అయితే తీసుకోవాలండి. సో నా దగ్గర అయితే సో బాడీ పార్ట్లో క్లాత్ అయితే ఇంతే ఇంత మిగిలింది. సో ఇలా అంటే ఒక ఇదైతే ఒక ఎయిట్ ఇంచెస్ అయితే ఉందండి. సో ఎయిట్ ఇంచెస్ లెంత్ ఉన్న క్లాత్, అలాగే త్రీ ఇంచెస్ విడ్త్ ఉన్న క్లాత్ అండి ఇది. సో ఇలా మనకి వన్ సైడ్ వచ్చేసరికి ఇలా చూసారు కదండి, ఇలా క్రాస్గా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి ఒక స్టార్టింగ్. ఇంకో చివరికి వచ్చేసరికి స్ట్రైట్గా అయితే కుట్టు వేసుకుంటే మనకి రిబ్బన్ లాగా అయితే వస్తుందండి, చాలా నీట్గా అయితే వస్తుంది. సో ఇలా చేసిన తర్వాత దీన్ని రివర్స్ అనేది చేసుకోవాలి. సో ఇలా రివర్స్ చేసిన తర్వాత ఇవి రెండు ఒకదాని మీద ఒకటైతే ఒకటైతే పెట్టేసి మనం ఇంతకుముందు రెడీ చేసుకున్న ఈ బౌని అయితే ఈ రిబ్బన్స్ పైన అయితే పెట్టేసి ఫ్రాక్కి స్టిచ్చింగ్ చేసుకుంటే అయితే మనకి బేబీ ఫ్రాక్స్కి అయితే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా అయితే మారిపోతుందండి. సో ఫైనల్లీ అయితే ఇలా టూ ఫ్రా టూ ఫ్లవర్స్ అయితే కంప్లీట్ చేశాను. సో మనకి కావాలి అంటే ఇలా ఓపెన్గా అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే క్లోజ్ పార్ట్ కావాలంటే వన్ వన్ ఎడ్జెస్ అనేవి ఉంటాయి కదా, ఆ ఎడ్జెస్ అనేవి స్టిచ్చింగ్ చేసుకుంటే అయితే సరిపోతుంది. సో ఇలా వన్ సైడ్ ఈ ఎడ్జెస్ ఉన్న సైడ్ అయితే మళ్ళీ పంపకం సూత్తో అయితే ఒక కుట్టు అనేది వేసుకుంటే మనకి సర్కిల్ షేప్ వచ్చే ఫ్లవర్ అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదండి, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. అలాగే ఫ్రాక్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. సో మర్చిపోకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఈ రిబ్బన్స్ పైన అయితే ఇలా ఈ ఫ్లవర్ అనేది పెట్టేసుకొని ఫ్రాక్కి స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి డ్రెస్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇలా లెఫ్ట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ పెట్టుకుంటే నీట్గా ఉంటుందండి ఫ్రాక్కి. బాడీకి లెఫ్ట్ సైడ్ అనేది పెట్టుకోవచ్చు.
సో ఇలా పైనుంచి అయితే మనము సూదితో అయితే కుట్టేసుకుంటే సరిపోతుంది. సో ఫైనల్లీ అయితే ఫ్లవర్స్ బో అండ్ ఫ్లవర్ అనేది డ్రెస్కి స్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఫైనల్లీ అయితే ఇలా వచ్చింది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.